అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. కాలీఫ్లవర్ గుత్తులతో జీడిపప్పు పేస్టు కొబ్బరి పాలతో కాంబినేషన్తో హెల్దీ గ్రేవీ తయారు చేసి మంచి రుచినిచ్చే విధంగా కమ్మగా ఉండే విధంగా కాలీఫ్లవర్ గుత్తులతో స్పెషల్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలి ఈరోజు మనం చూడబోతున్నాం. ముందుగా ఒక పాత్రను పొయ్యి మీద పెట్టి సిమ్లో పెట్టి పావు కప్పు జీడిపప్పు, ఒక టేబుల్ స్పూన్ అల్లాన్ని ముక్కలుగా కట్ చేసేసాం. కమ్మదనం కోసం, గ్రేవీ కోసం మెయిన్గా పచ్చి కొబ్బరి పావు కప్పు తీసుకుని వేసేసాం. పచ్చి ఉల్లిపాయ ముక్కలు ఒక హాఫ్ కప్ ముక్కలు కట్ చేసి వేసాం. ఉల్లిపాయ ఎవరన్నా వాడొద్దు అనుకున్న వారు సాత్వికంగా భోజనం తయారు చేసుకోవాలంటే క్యాబేజీ తురిమేసి వేసుకోవచ్చు అనమాట. మీరు కొంచెం నీళ్లు పోసి మూత పెట్టి వీటన్నిటిని ఉడకనివ్వాలి. మనం కాలీఫ్లవర్ కర్రీకి హెల్దీ గ్రేవీ కొరకు ఇవన్నిటినీ వేసుకున్నాం. అప్పుడు మామూలుగా నీళ్లు పోసి గ్రేవీ చేస్తారు, కానీ ఇక్కడ మనం జీడిపప్పు కొబ్బరితో హెల్దీ గ్రేవీ చేసుకుంటున్నాం. కొద్దిగా మగ్గిన తర్వాత అందులో పచ్చిమిరపకాయలు 2 వేసేసి ఆ పచ్చి పోనివ్వాలి కొద్దిగా ఉల్లిపాయలు. జీడిపప్పు కూడా కొంచెం ఉడకాలి. అలా ఉడికిన తర్వాత గోరువెచ్చగా చల్లారనిచ్చి దాన్ని మిక్సీ జార్లో వేసేసి కాలీఫ్లవర్ కర్రీకి గ్రేవీని అట్లా మనం గ్రైండ్ చేసుకుంటాం. చూడండి, పిల్లలు ఇట్లాంటి గ్రేవీ తిన్న కూరతో పాటు మంచి బలం వస్తుంది, పోషకాలు బాగా వస్తాయి. ఇక అలా గ్రేవీ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత కాలీఫ్లవర్ని మనం గుత్తులుగా కట్ చేసుకున్నాం. పురుగులు లేకుండా గుత్తులన్నీ శుభ్రం చేసుకున్న తర్వాత ఒక బౌల్లో తీసుకుని ఒక కప్పు కాలీఫ్లవర్ గుత్తులు అట్లా రెడీ చేసుకున్నాం. దాని మీద తేనె, నిమ్మరసం ఇట్లా వేసేస్తున్నాం. మామూలు వంటల్లో అయితే కాలీఫ్లవర్ గుత్తుల మీద ఎవరు ఇట్లా చేయరు. ఎందుకు అంటే అక్కడ ఉప్పు వేస్తారు, మసాలా వేస్తారు కదా. మరి ఉప్పు బాగా వేస్తారు, మసాలాలు వేస్తారు కాబట్టి ఆ టేస్ట్ కమ్మగా ఉంటుంది. మరి ఆ లోటును భర్తీ చేయాలంటే మనం ఏం చేయాలి? నిమ్మరసం తేనె వేసి ఇట్లా కలిపేస్తే ఆ చప్పదనం కాలీఫ్లవర్ ముక్కలకి లేకుండా ఉండటం కోసం ఇలా టెక్నిక్ అన్నమాట. తేనె నిమ్మరసం కలిపిన ఈ కాలీఫ్లవర్ గుత్తుల్ని చక్కగా ఆవిరి పాత్రలో పెట్టేసి మనం ఉడికించుకుంటాం. మెత్తగా ఉడకకూడదు, గుర్తుపెట్టుకోవాలి. ఈ కాలీఫ్లవర్ ముక్కలు మాత్రం హాఫ్ బాయిల్ అయితే సరిపోతుంది, పచ్చివాసన పోవాలి. మగ్గిన కాలీఫ్లవర్ ముక్కల్ని పక్కన పెట్టుకుని జీడిపప్పు కొబ్బరి గ్రేవీని ఇందులో మనం బాండీలో వేసేసి ఇందులో టేస్ట్ కోసం మామిడికాయ పొడితో తయారు చేసిన చాట్ మసాలా చిటికెడంతా, ఒరిగానో 1 టీ స్పూన్, మిరియాల పొడి అర టీ స్పూన్ ఇవి వేసేసి ఉడకనివ్వాలి ఆ గ్రేవీని. మనం వేసిన ఈ ఔషధ గుణాలున్న పొడులతో అది ఉడికేసరికి టేస్టీగా గ్రేవీ మారుతుంది. అలా ఉడికిన గ్రేవీలోకి ఈ కాలీఫ్లవర్ గుత్తుల్ని మనం వేసేస్తాం. మామూలుగా నూనె, ఎర్రకారం ఇవన్నీ వేసేసరికి ఎర్రగా ముక్కల మీద నూనె తేలి అట్లా ఉంటుంది. కానీ హెల్దీ గ్రేవీ కదా, మంచి టేస్టీగా ఉంటుంది, కానీ కలర్ తెల్లగా ఉంటుంది. మూత పెట్టేసి ఆ గ్రేవీలో కాలీఫ్లవర్ ముక్కలు మగ్గనివ్వాలి. ఆ గ్రేవీ కూడా కొద్దిగా దగ్గరకు రావాలి. పైన కొత్తిమీర చల్లేస్తాం. ఇక చూశారు కదా, పుల్కాల్లోకి, రోటీల్లోకి, చపాతీల్లోకి చాలా చాలా టేస్టీగా ఉండే విధంగా హెల్దీ గ్రేవీతో కాలీఫ్లవర్ కర్రీ ట్రై చేయండి. కాలీఫ్లవర్ 65 లాగా కట్ చేసుకున్నప్పుడు అడుగున కాడలు ఉంటాయి కదా, ఆ కాడల్ని ఎప్పుడు కొంచెం పొడవుగా ఉంచుకుంటే మంచిది న్యాచురోపతి ఫాలోవర్స్ అందరూ. ఎందుకో తెలుసండి, 100 గ్రాములు కాలీఫ్లవర్ కాడల్లో 35 నుంచి 40 మిల్లీగ్రాముల మధ్యలో ఐరన్ ఉంటుందన్నమాట. మన బాడీకి 28 మిల్లీగ్రాములు కావాలి. వెజిటబుల్స్లో ఎక్కువ ఐరన్ ఉన్న ఫస్ట్ వెజిటబుల్ కాలీఫ్లవర్ కాడలే. తెలియక ఎక్కువ కాడలు పారేస్తూ ఉంటాం. మరి చాలామంది ఈ కాలీఫ్లవర్ కాడల్ని కర్రీ చేసుకునేటప్పుడైతే కాడలు లేకుండా కూడా ఆ కాలీఫ్లవర్ బాల్స్నే కట్ చేసుకుంటారు. కాడలతో కూర వండుకోవటం చాలా మంచిది. కాలీఫ్లవర్ కాడల రోటి చట్నీ కూడా మీరు చేసుకోండి. కాలీఫ్లవర్ కాడల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఏ వంటల్లో అయినా వేయండి. ఇక ఐరన్ ట్యాబ్లెట్ లైఫ్లో వాడక్కర్లా. రక్తహీనత రానివ్వకుండా బెస్ట్గా ఉపయోగపడుతుంది కాలీఫ్లవర్. ఇప్పుడు మీరు చూశారు కదా, అదే మీరు ఆరోగ్యాన్ని పక్కన పెట్టి టేస్ట్ గురించి ఆలోచిస్తే ఇందులో బాగా నూనె వేసి, బాగా ఎర్రకారం ఇంత వేసి, మసాలాలు బాగా వేసి, నీళ్లు పోసి కర్రీ చేసేవారు. అదే మనమైతే చూడండి, హెల్దీ గ్రేవీతో టేస్టీగా ఉప్పు లేని లోటు తెలియకుండా చక్కటి రుచి వచ్చే విధంగా, కమ్మదానాన్ని ఇచ్చే విధంగా ఆరోగ్యకరమైన గ్రేవీతో ఇట్లా కర్రీ చేసాం. హాఫ్ కేజీ కర్రీ మీరు పుల్కాల్లో చపాతీలో తిన్నా మీకు నష్టం రాని విధంగా, అన్ని లాభాలు వచ్చే విధంగా ఆరోగ్యాన్ని ఇచ్చే వంటకం కాలీఫ్లవర్ కర్రీ. ఇట్లా ట్రై చేయండి. నమస్కారం.